నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు.
క్యూఆర్ కోడ్ విధానంలో నాణ్యమైన మధ్యం ను తెలుసుకోవచ్చు. నియోజకవర్గ టీడీపీ నాయకులు బి.చంద్రశేఖర్, మండల కన్వీనర్ కె.టి. వెంకటేష్. కూటమి ప్రభుత్వంలో సీఎం చంద్రబాబు నాయుడు ఆలోచన విధానం మేరకు కల్తీ మద్యమంను అరికట్టి ప్రజల ప్రాణాలను రక్షణగా నాణ్యమైన మద్యమంను అందించాలనే లక్ష్యంతో ఏపీ ఎక్సైజ్ సురక్ష యాప్ను తెచ్చేందుకు ఈరోజు ఎమ్మెల్యే బివి జయనాగేశ్వర్ రెడ్డి ఆదేశాల మేరకు కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని హేమంత్ మద్యం దుకాణం దగ్గర మద్యం బాటిళ్లపై ఉన్న క్యూఆర్ కోడ్ విధానంపై కస్టమర్లకు అవగాహన కల్పిస్తున్నామని నియోజకవర్గ టీడీపీ నాయకులు బి.చంద్రశేఖర్, ఎమ్మిగనూరు మండల టీడీపీ కన్వీనర్ కె.టి. వెంకటేష్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ గత ప్రభుత్వంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి, వారి వైసీపీ నాయకులు జే బ్రాండ్తో కల్తీ మద్యమంను పేద ప్రజలకు సరఫరా చేసి ప్రజల ప్రాణాలను బలిగొన్నారని, కల్తీ మద్యమానికి కేర్ ఆఫ్ అడ్రస్ జగన్ ప్రభుత్వం అని విమర్శించారు. మా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నాణ్యమైన మద్యమంను అందించాలని, ఎటువంటి కల్తీ మద్యమానికి ఆస్కారం లేకుండా ఏపీ సీఎం చంద్రబాబు ఆలోచన విధానంలో ఏపీ ఎక్సైజ్ సురక్ష యాప్ను తీసుకుని వచ్చిందని, మద్యం షాపులకు వచ్చిన ప్రతి కస్టమర్ వారు కొనుగోలు చేసిన ప్రతి మద్యం బాటిల్ను దాని యొక్క ఉన్న బార్ కోడ్ను వారి మొబైల్ ద్వారా స్కాన్ చేసి అది నాణ్యమైన మద్యమంను తయారు చేసిందా లేదా, ఎక్కడ ఏ తేదీ ఉత్పత్తి అయింది అన్న పూర్తి వివరాలను తెలుసుకోవచ్చని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎమ్మిగనూరు మండల కమిటీ సభ్యులు, క్లస్టర్ ఇన్ఛార్జ్, మండలంలోని అన్ని గ్రామాల కమిటీ అధ్యక్షులు, నాయకులు పాల్గొన్నారు.
మద్యాన్ని నివారించడం కోసం మన సీఎం చంద్రబాబు నాయుడు గారు దాన్ని నివారించాలని ఈ బార్కోడ్ విధానాన్ని కఠినంగా పాటించి గత ప్రభుత్వంలో జరిగిన నకిలీ మద్యం ఇక ముందు జరగకూడదని, తద్వారా పేదల ప్రాణాలు బలిగొనరాదని దీన్ని చాలా స్ట్రిక్ట్గా వ్యవహారాన్ని మొదలుపెట్టినారు. దాంట్లో భాగంగా మా జయనాగేశ్వర రెడ్డి గారు, సీఎం గారు చేస్తున్న ఈ విధానాలని మనం కఠినంగా ఇక్కడ కూడా నెరవేర్చాలన్న ఉద్దేశంతో జగనాగేశ్వర రెడ్డి గారు, మా ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు ఈ బార్ కోడ్ విధానం మీద ఈ కస్టమర్లందరికీ అవగాహన కల్పించడం కోసం మేమంతా ఈరోజు హేమంత్ వైన్స్ కాడ వచ్చి ఈ బార్ కోడ్ విధానాన్ని అందరికీ తెలియజేస్తున్నాము, యాప్ని తెలియజేస్తున్నాము.
నా నమస్కారాలు. ఈ ఇంతకుముందు ప్రభుత్వం ఉన్నప్పుడు కలితి మందు అమ్మి ప్రాణాలతో అందరినీ జలతాలు మాడిన వాళ్ళు. ఇప్పుడు బార్కోడ్తో వాళ్ళు తాగాలనుకున్న వాళ్ళు బార్కోడ్ చూసి అన్ని పద్ధతులతో నువ్వు ఏముంది మందు, ఏముంది మందు, యాది మందు ఎక్కడైనా దొరుకుతుంది ఈ మందు, అంత మంచి మందు అమ్మి మా ప్రభుత్వము జయనాసుడు అయితేనేమి, చంద్రబాబు సార్ అయితేనేమి, మా ప్రభుత్వం మాత్రం కూటమి ప్రభుత్వం అయితే చాలా బాగా అమ్ముతుంది, చాలా బాగుంది. ఇప్పుడు.